ఈ రీల్ వ్యూస్ కోసం చేసింది కాదు. కుక్కలను పెంచుకునే అర్హత మనుషులకు లేదు. మనుషులకు వదిలేయడం తెలుసు, కుక్కలకు ఎదురు చూడడం తెలుసు, ఎక్కడికి ఎప్పుడు ఎలా అని అడగకుండా నమ్మడం తెలుసు. మనం వాటిని పెంపుడు జంతువులుగా భావిస్తాం, కానీ అవి మాత్రం తల్లిదండ్రులుగా ప్రేమిస్తాయి. మనుషులకు చేతులెత్తి కొట్టడం వచ్చు, హింసించడం వచ్చు. కుక్కలకు బాధను, సంతోషాన్ని, ఆవేశాన్ని అర్థం చేసుకుంటూ మౌనంగా సహించడం వచ్చు. మనుషులు వాటి మేడకి తాడు కట్టి లాగుతున్నా అందులో కూడా సంతోషాన్ని వెతుక్కుంటూ నాలుకతో నాకుతూ సరదా పడడం తెలుసు. ఎన్నో శబ్దాల మధ్య మన అడుగుల సవ్వడి, బండి చప్పుడు, మాటల వినికిడి మాత్రమే వినడానికి పుట్టినట్టు అస్తమానం పడిగాపులు చూడడం తెలుసు. చూసిన ప్రతిసారి ఇదే మొదటిసారిగా భావించి సంబరపడడం మాత్రమే తెలుసు. మనుషులు మిగిలిపోయిన భోజనము, మిగిలిపోయిన ప్రేమ, మిగిలిపోయిన సమయము మాత్రమే కుక్కలకు పంచితే, ఎంగిలి తిన్నా కూడా అంతా మనుషులే అని నమ్మకంగా ప్రేమను చూపించడం తెలుసు. వీధి చివరలో ఉన్న ఒక ఊర కుక్కకి.